ఓం ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సఖ్య సర్వేభ్యో నమో నమః.
అందరికీ నమస్తే. ఆ ఈ ఉపాసన విషయంలోని ఈరోజు మనం కొన్ని యోగ దర్శన సూత్రాలతో ఉపాసన విషయం వినే ప్రయత్నం చేద్దాము. ఉపాసన చేయవలసిన రీతి ఇక్కడ అంటే పద్ధతి చెప్పుతున్నాడు. మనం నిన్నటి వరకు ఉపాసన ఎలా చేయాలి, దేన్ని దేన్ని మన ఆధీనంలోకి తీసుకోవాలి, ఎందుకు పరమాత్ముని ఉపాసించాలి అనే ఈ విషయాలను మనం విన్నాము. ఈ రోజు పద్ధతి ఏమిటి, దే ఎలా చేస్తే మనం సరళముగా పరమాత్మునికి దగ్గర అవుతాము అనేది పతంజలి మహర్షి యొక్క సూత్రాలతో చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు అనమాట. ముందు ఏం చేయాల్సింది అంటే మనము మన అంటే మన కోరిక ఇప్పుడు ఏముంది, మనం పరమాత్మున్నే దర్శించుకోవాలనే కోరిక ఉంది వర్తమానములో. కాసేపు అయ్యాక ఇల్లు శుద్ధి చేసుకోవడం, వంటలు చేసుకోవడం అవన్నీ ఎలాగో ఉంటవి. కానీ ఇప్పుడు ఈ సమయములో అంటే మనం ఎప్పుడైతే భగవంతుణ్ణి స్మరించాలనుకున్నామో దాన్ని ఆ సమయం అంటే ఇప్పుడు అనగా జీవుడు పరమాత్ముని దర్శించుకోవాలి అనుకున్నప్పుడు ఆ కోరికనే తీవ్రంగా ఉండాలి. నిరంతర దినచర్యతో ఇక్కడ మనం సంబంధం పెట్టుకోవడం లేదు. నేను ఈ సమయమున పరమాత్ముణ్ణి దర్శించుకోవాలి అనుకుంటున్నా. ముందు మనం పరమాత్ముని యొక్క సాక్షాత్కారం చేసుకోవాలి అంటే ఆ సమయములో మన మనస్సున ఎవరు చాలా బలముగా ఉండాలి?
పరమాత్మ.
పరమాత్ముడు. నేను ఈ సమయములో పరమాత్మున్నే చూడాలి అనే కోరిక తీవ్రంగా ఉండాలి. అలా తీవ్రమైనటువంటి కోరికను బలోపేతం చేసుకోవాలి, బలంగా పెట్టుకోవాలి. అది ఐదు నిమిషాల, పది నిమిషాల, ఇరవై నిమిషాల, గంటనా, అది మీ వ్యక్తిగతం, మీ యొక్క గృహస్థ కర్తవ్యాలలో మీరున్నటువంటి సమయములో అది మీరు నిర్ధారించుకోండి. కావున ఆ సమయములో పరమాత్ముని దర్శించుకోవాలనే తీవ్ర కోరిక పెట్టుకుని మనం ఎక్కడ కూర్చోవాలి అంటే ఏకాంత స్థలములో కూర్చోవాలి, గుంపుల్లో కూర్చోకూడదు. ఏకాంత స్థానమును తీసుకోవాలి. ఇంట్లో ఏ ప్రకోష్ఠమైనా సరే, చివరికి పెరట్లో మనం కుర్చీ మీద కూర్చొనైనా సరే, మనకు ఏకాంత స్థానం అంటే మనం ఒంటరిగా ఉండాలి. ఆ విధమైనటువంటి స్థానాన్ని మనం తీసుకోవాలి. తీసుకొని ఏం చేయాలి? మనస్ ముందు మనస్సును శుద్ధపరచుకోవాలి. ఇక్కడ శుద్ధము అంటే మీరు గమనించుకోండి, మనం ఒంటరిగా కూర్చోగానే మనం అనుభవించిన బాధలు ఎక్కువ గుర్తొస్తాయి మనకి. మనని ఎవరెవరు ఏ విధమైన ఇబ్బంది పెట్టారు, మనం ఏది ఎదుర్కోవలసి వచ్చింది అనేది గుర్తొస్తుంది. అది గుర్తుకు రాదు అనడానికి వీలు లేదు, ఉంటది. ఒంటరిగా కూర్చోగానే అనుభవించిన సుఖానికంటే దుఃఖమే ఎక్కువ గుర్తొస్తుంది. ఆ తర్వాత మనని ఎవరైతే చాలా బాధ పెట్టారో, ఇంకొకటి మన మనస్సుకి విరుద్ధముగా వాళ్ళు దాన్ని అర్థం చేసుకుని బాధ పెట్టింది మనకు తరచు గుర్తొస్తుంది. మనం ఆ విధంగా అనుకోలేదు, కానీ వాళ్ళు వాళ్ళ బుద్ధితో ఆ విధంగా ఆలోచించి మన మనస్సుని వాళ్ళు ఆ విధంగా బాధ పెడతారు. అది ఎక్కువ గుర్తొస్తుంది. దాన్ని మనం ఏం చేయాలి? అది అనుభవించేసిన ఇంకా అది అవసరం లేదు ఇప్పుడు. వాళ్ళు వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలతో వాళ్ళ బుద్ధితోటి నన్ను ఆ బాధ పెట్టారు, నేను ఇప్పుడు వర్తమానములో ఆ సంఘటనని గుర్తు తెచ్చుకోదలుచుకోలేదు, అంతే నిర్ధారణ. అంటే మనస్సుని శుద్ధం చేసుకున్నాం. ఏంటి? మనస్సులో ఏదైతే అనుభవించిన బాధ ఉందో ఆ బాధ స్క్రీన్ మీదకి రాగానే ఏమనుకున్నాం? నేను ఇప్పుడు ఈ విషయములో ఆలోచించదలుచుకోలేదు అని మనం దాన్ని మనసును ఏం చేసుకోవాలి? శుద్ధం చేసుకొని మళ్ళీ ఏమనాలి? నేను ఇప్పుడు బ్రహ్మాండానికి అధిపతి అయిన న్యాయాధీశుడైన నాకు ఈ శరీర అవయవాలను ప్రసాదించిన పరమాత్ముణ్ణి నేను తలుచుకుంటున్నాను. ఇప్పుడు నా లక్ష్యం అదే, అతనే. నాకు ఈ దొరికిన పది నిమిషాలలో జన్మనిచ్చిన అమ్మనో నాన్ననో భర్తనో ఫ్రెండ్సో ఏది నేను గుర్తు తెచ్చుకోదలుచుకోలే. ఈ పది నిమిషాలు మాత్రం నేను నాకు ఈ విధమైన దేహాన్ని ప్రసాదించి ఈ శరీరమున కూర్చోబెట్టిన ఆ బ్రహ్మాండానికి స్వామి అయిన పరమాత్ముణ్ణి, అది అమ్మ అనండి, దేవుడు అనండి, రాజు అనుకోండి, గురువు అనుకోండి, మీరు పరమాత్ముణ్ణి ఏ నామముతో అయినా అక్కడ మీరు సంబోధించుకోండి. నేను ఈరోజు నాకు ఈ శరీరానికి అధిపతి అయిన అమ్మను తలుచుకుంటున్నా, బ్రహ్మాండానికి అధిపతి అయిన ఆ తండ్రిని తలుచుకుంటున్నా. ఇది మీ వ్యక్తిగతం. ఆ సమయంలో మీరు ఆ భగవంతుణ్ణి తల్లి అంటారా, తండ్రి అంటారా, గురువు అంటారా, రాజు అంటారా, మిత్రుడు అంటారా, పతి అంటారా, ఏదైనా అది మీకు సంబంధించింది. అలా మనం పరమాత్ముణ్ణి ఒక మిత్రుడుగానో తల్లిగానో తండ్రిగానో భావించి అతనితో మాట్లాడాలి అనుకుంటున్నాం, అతన్నే చూడాలనుకుంటున్నాం. మరి మనం కూర్చున్నప్పుడు పడిన కష్టం అతను పెట్టాడా? అతను పెట్టలేదు. కనుక ఎవరైతే మనని బాధ పెట్టలేదో ఆ బాధ పెట్టని వ్యక్తితో ప్రేమగా మాట్లాడకుండా బాధ పెట్టిన వ్యక్తి యొక్క జీవితాన్ని మధ్యలో తెచ్చుకోవడం ఎందుకు? ఆ తండ్రి మనని బాధ పెట్టలే, ఆ తల్లి మనని బాధ పెట్టలే, అతను మనని మోసం చెయ్యలే, మన డబ్బు దోచుకోలే, మన కుర్చీ దోచుకోలే. ఇప్పుడు అతనితో మాట్లాడేటప్పుడు ఈ దోచుకున్న వాళ్ళ స్టోరీ ఎందుకు? అలా మనం మనస్సుని మనం ఏం చేసుకోవాలి? ఆ విధంగా తిప్పుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలి? ఆ పరమాత్మని యొక్క, ఎందుకు నేను పరమాత్మని స్మరించుకోదలుచుకున్నాను అంటే అతనిలో ఉన్న గుణములే. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, పరమాత్మలో ఏ గుణములున్నాయో, పరమాత్మంది ఏ స్వభావమో ఆ స్వభావమునే మీరు తలుచుకోవాలి. పరమాత్ములో ఉన్న ఐశ్వర్యాలనే తలుచుకోవాలి. పరమాత్మలో లేనివి మీరు అక్కడ జత చెయ్యొద్దు, మీరు అక్కడ కలపొద్దు. ఉదాహరణకి పరమాత్ముడు నగలను ధరించుకొని అమ్మవారి రూపంలో కూర్చోడు. అర్థమైందా? మనం ఉపాసన చేసేటప్పుడు పరమాత్ముణ్ణి మీకు నచ్చిన రూపంలో కూర్చోబెడతాను అంటే అది పరమాత్ముని యొక్క స్వభావానికి విరుద్ధం. పరమాత్ముడు అలంకరించుకోడు. పరమాత్ముడు స్త్రీ ఆకారములో ఒక స్థాన ఒక ఒక స్థానములో ఉండడు. అంటే మీరు పెడతారే ఇలా ఒక చక్కగా అలంకరించి ఆ ఆమెకు అనేక రకాలుగా నగలు తొడిగించి, చీర కట్టించి, దండలు వేసి ఒక ప్లేస్ లో మీరు బంధిస్తారు. అలా పరమాత్ముడు బంధింపబడడు. అనగా పరమాత్ములో లేని లక్షణాలతో మనం మనము లక్షణాలను జత చేసి ఉపాసిస్తే మీరు సత్ఫలాన్ని పొందరు. ఎందుకంటే పరమాత్ముడు ఎలా ఉన్నాడో ఆ రూపాన్నే మీరు తలుచుకోవాలి. పరమాత్మలో ఉన్న రూపం ఏంటి? తేజస్వరూపం, జ్యోతిస్వరూపం. పరమాత్ముడు మహాజ్ఞాని. ఆ రూపమునే, ఆ జ్ఞానమునే, ఆ తేజస్సునే మనం ఆ సమయములో తలుచుకోవాలి. విభిన్న రూపాలతో పరమాత్ముణ్ణి మనం తలుచుకోవద్దు. ఎందుకంటే పరమాత్ముడు తండ్రి, పరమాత్ముడు తల్లి, పరమాత్ముడు బంధువు, పరమాత్ముడు మిత్రుడు, పరమాత్ముడు రాజు, పరమాత్ముడు వైద్యుడు, సర్వ సంబంధాలు ఉన్నవి. కానీ మీరు పెట్టే రూపాలు పరమాత్మునికి లేవు. అది గుర్తుపెట్టుకోండి. ఈ రూపాలు మీరు గురు పరంపరలో తరతరాలుగా వచ్చినటువంటి వాళ్ళ అభిప్రాయాలకు మీ మనస్సు వెళ్ళింది. అమ్మవారిని ఇలా పూజించాలి, దేవుణ్ణి ఇలా చెయ్యాలని గురు పరంపరలో నేర్చుకుంటారు. కానీ పరమాత్మని రూపం అది కాదు. కావున మనం పరమాత్మలో లేని లక్షణాలతో ఉపాసన చెయ్యకూడదు. ఉన్న లక్షణాలతోనే మనం ఉపాసన చెయ్యాలి. అది గమనించుకోండి. అలా కూర్చొని ఏం చెయ్యాలి? ఏమంటున్నాడు? యోగ చిత్తవృత్తి నిరోధ. ఏమన్నాడు? యోగ చిత్తవృత్తి నిరోధ అంటాడు. అంటే పరమాత్మునితో యోగమవుట, పరమాత్మునితో జతమవుట. ఇప్పుడు ఉదాహరణకి మీరు వివాహం చేసుకున్నటువంటి భర్త ఫోటో ఒకలాగా ఉంది, అమ్మ నాన్న చూపించారు, ఏంటి ఇగో ఇతను నీ భర్త, ఇతనితోనే మేము వివాహము నిశ్చయం చేశాము అని చెప్పారు. మీరు అతనితో ఒక జీవితాన్ని ఊహించుకున్నారు. ఊహించుకొని మండపానికి వచ్చారు. అవునా? మండపానికి వచ్చిన తర్వాత అక్కడ మీరు ఎవరినైతే భర్తగా ఎన్నుకొని మండపానికి వచ్చారో అక్కడ ఆ వ్యక్తి లేకుండా ఇంకెవరినైతే కూర్చోబెడితే మీరు గుడ్డిగా తాళి కట్టించుకుంటారా? ఏం ప్రశ్న
లేదు మాతాజీ.
ఏంది
కట్టించుకో
లేదు.
కట్టించేసుకుంటారా?
కట్టించుకోము మాతాజీ.
ఏంటి ఒక నిమిషం ఆశ్చర్యపోతారు కదా.
పట్టించుకో.
ఏంటి చూపించిన ఫోటో
ఒకరితో తాళి ఎట్లా అని అడుగుతారు. ఒకరిని చూపించావు కదమ్మా, ఈ ఈ మనిషి వేరే కదా అని అడుగుతాడు, అడుగుతుంది అమ్మ.
అడుగుతారు కదా.
ఆ,
అలాగే మీరు వివాహ బంధాన్ని ఎన్నుకునే వ్యక్తిని ముందు మీకు ఏది సూచన ఇచ్చారో ఆ లక్షణాలు ఇక్కడ లేకపోతే మీకు అర్థమవుతుంది ఇక్కడ ఏదో మోసం జరిగింది, ఇక్కడ ఏదో పొరపాటు జరిగింది, ఈ పెళ్లి కొడుకు మర్చిపోయి వేరే మండపానికి వెళ్లకుండా ఇక్కడికి వచ్చాడా, ఇన్ని ప్రశ్నలు వస్తాయి. అలాగే పరమాత్ముడు ఏ స్వరూపముతో లేడో ఆ స్వరూపముతో మీరు ఎలా ఆరాధిస్తారు? ఉన్న స్వరూపముతో ఆరాధించండి దేవుణ్ణి. లేని స్వరూపాన్ని ఎలా తీసుకొస్తారు? ఎలా పొందుతారు అతన్ని? ఎలా మీరు ఎన్నుకున్నటువంటి ఒక ఆకార రూపాన్ని భర్తగా మీరు యోజన చేసిన తర్వాత ఏ అతను రాలేడు ఇతనితో కట్టించుకో అంటే మీరు వంద ప్రశ్నలు వేస్తారు. జీవితాంతం తల్లిని అడుగుతారు, నేను పెండ్లి మండపంలోనే వద్దన్నాను ఆ అబ్బాయిని, మీరు నాకు కట్టేశారు, ఇవాళ ఇన్ని కష్టాలు పడుతున్నాను అని ప్రతిదానికి అక్కడ అమ్మ నాన్నని మనము ఏంటి ఆ బోన్లో నిలబెట్టినప్పుడు, అలాగే మరి పరమాత్ముని యొక్క స్వరూపము వేదములో ఎలా ఉందో అలా తెలుసుకోకుండా పరంపరగా వచ్చే రూపముతో మీరు ఎలా పరమాత్మని పొందుతారు? పొందలేము. అందుకనే యోగ చిత్తవృత్తి నిరోధ అన్నాడు. ఇప్పుడు ఇక్కడ ఈ సూత్రమును అర్థం చేసుకోండి. యోగము అనేది పక్కన పెట్టండి, అంటే అది ఒక పదం. యోగము అంటే దానికి ఇజికల్ టు పెట్టి చిత్తవృత్తి నిరోధ అంటాడు. అంటే పరమాత్మని స్పర్శించాలన్నా, పరమాత్మని ఆలింగనము చెయ్యాలన్నా ఏం చెయ్యాలి? అడ్డు ఉండకూడదు. ఏముండకూడదు? అడ్డు. అంటే ఇప్పుడు నీ ఆలోచనలు అనగా నీ చూపు, నీ మనస్సు, నీ కోరిక, నీ శబ్దం, నీ స్పర్శ పరమాత్ముడై ఉండాలి, ఇంకెవరు ఉండకూడదు. చిత్తవృత్తి నిరోధ అంటే వంట ఇంట్లో పదార్థము సిద్ధమవుతుంది, అది చక్కగా నేతిలో వేయించుతుంది. ఏమైపోయింది? ముక్కుని ఆకర్షించుకుంది. ఏమని కూర్చున్నాం ఇక్కడ? నేను పరమాత్మనితో మాట్లాడదాం అనుకున్నా. వండే ఇంటిలో సిద్ధమవుతున్న హల్వా మీ ముక్కుని స్పర్శించింది. ఈ కళ్ళైతే మూసుకున్నారు, చేతులు ఒళ్ళో ఉన్నవి, కానీ ఇప్పుడు చెప్పండి మీ ధ్యాస ఎక్కడుంది?
హల్వా మీద ఉంది.
హల్వా మీద ఉంది. కొద్దిగా తినేసి వస్తే పోలేదా అన్నట్టుగా ఉంది. అంటే నీవు తినడా తినడము అని ఆలోచిస్తున్నావు అంటే ఆ సమయములో ఎవరు లేరు?
పరమాత్ముడు
పరమాత్ముడు.
ఆ పట్టారా?
పరమాత్ముడు.
మనం వండే ఇంటి వైపు మనసు పెట్టాము అంటే ఇప్పుడు ఎవరి నుంచి మనస్సు వీపు చూపిస్తుంది? ఎవరికి వీపు చూపించింది? పరమాత్మని
పరమాత్మనికి
పరమా
వీపు చూపించింది.
చూపిస్తుంది.
హల్వాకి వీపు చూపిస్తే మనసు ఎవరిని చూస్తుంది?
పరమాత్ముడు.
పరమాత్మని చూపిస్తుంది.
ఇదే
పరమాత్మనే.
పరమాత్మ.
అర్థమైందా? మనస్సుని మనం ప్రకృతి వైపు చూపిస్తే పరమాత్మనికి వీపు అవుతుంది. మనస్సుని పరమాత్మని వైపు తిప్పితే ప్రకృతికి వీపు అవుతుంది. ఇది మనకు అర్థం కావాలి. ఏమన్నాడు? చిత్తవృత్తి నిరోధ అన్నాడు. అనగా ప్రకృతి పరమైనటువంటి ఆలోచనలను ఆపివేయడం. నువ్వేదన్నా నిర్ణయించుకో, అయితే ప్రకృతి గురించి ఆలోచించు లేదా పరమాత్మని గురించి ఆలోచించు. ఆ లేదు నేను దేవుడింట్లో కూర్చున్నా, పువ్వులు పెడతా, పనోడు వచ్చిండు తాళం చేయి ఇచ్చేయమంట, ఆ కరెక్ట్ గా వసూలు చేస్తున్నావా లేదంట, పనమ్మాయికి హల్వా చెప్తా, పూజ అయిపోతుందా? అది నువ్వు అనుకుంటున్నావు అయిపోయింది పూజ, నేను పూజ చేస్తూ కూడా పనోడికి తాళం చేయిలు ఇచ్చిన, బట్ వాషింగ్ మిషన్ లో బట్టలేసిన, వంట ఇంట్లో పనమ్మాయి వంట చేసింది, అన్ని పనులు చేసిన పూజ కూడా అయిపోయిందని నువ్వు అనుకుంటున్నావు. హే లలిత సహస్రనామాలని, విష్ణు సహస్రనామాలని ఇప్పుడు యూట్యూబ్ లో వస్తూనే ఉన్నవి. ఏమో ఏంటంటే సుహాసిని నామములంట. ఆ సుహాసిని నామములని బుక్కు పట్టుకున్నారు అమ్మ లక్కలు, బానే ఉంది, గొంతు కూడా బాగుంది, అందరు బాగా మంచి అలంకరించుకొని దేవి దేవతల్లాగా కూర్చున్నారు. కానీ నేను ఆ వీడియోని గమనిస్తే అందరూ పక్క ఆవిడనే చూస్తున్నారు. అంటే ఈమె ఆవిడని, ఆమె ఆవిడని, ఆమె ఆవిడని చూస్తుంది. నోరెక్కడుంది? లలిత సహస్రనామాలలో ఉంది. కన్నేముంది? వీళ్ళేం చీర కట్టారని ఉంది. మనస్సు ఎక్కడుంది? ఈ నగలు బానే ఉన్నాయి అని ఉంది. అర్థమైందా? మీరేమనుకున్నారు? ఇంట్లో ఏం చెప్పొచ్చారు? ఏమండి నేను ఇవాళ మధ్యాహ్నం పలానా ఇంట్లో ఏంటి లలిత సహస్రనామాల పఠనం ఉంది, నేను అక్కడికి వెళ్తున్నా, డిస్టర్బ్ చెయ్యకు అని చెప్పి వచ్చారు. ఇక్కడికి వచ్చి ఏం చేశారు? ఏం చేశాం? ఆమె కట్టిన చీర మళ్ళీ లేవగానే ఏమంటాం? అక్క ఇక పాఠం జరుగుతుందని మధ్యలో ఏమనలే గాని నీ ఒంటి మీద నగలు, నువ్వు ఎంత మెరుస్తున్నావంటే నాకెదురుగా ఉన్న అమ్మవారి కంటే నువ్వే అమ్మవారిగా కనిపించావు. పొగిడేసా. ఎన్ని అబద్ధాలు ఆడాం? ఇంటి పని పక్కన పెట్టాం. ఆ భర్తతో ఎక్కడికి వెళ్ళామని చెప్పాము? అమ్మవారి యొక్క లలిత సహస్రనామాలని చెప్పాం. సమయము భూమి మీద తీసుకున్నాం, కానీ చేసిందంతా గందరగోళమే. అది వద్దు అంటాడు. ఒక్క నిమిషమా, అర నిమిషమా, ముప్పై సెకండ్ల, ఒక్క సెకండా ధ్యానిస్తే పరమాత్మనే ధ్యానించు.
లేదా ప్రకృతి వైపు ఆలోచించు. ఆ మనకి ఈ ప్రశ్న కూడా రావచ్చు, ఏంటి మాతాజీ ఎలాగో మా మనసు నిలుస్తలేదు, అందుకే మీరు ట్వెల్వ్ కి క్లాస్ పెట్టినా మేము ట్వెల్వ్ థర్టీకి జాయిన్ అవుతున్నాము, ఎందుకంటే ఈ ధ్యానం మా జీవితంలో లక్ష్యం కాదు అని మీరు అనుకుంటున్నారు. అనుకుని చక్కగా మెల్లగా ట్వెల్వ్ థర్టీకి వస్తారు. ట్వెల్వ్కి వచ్చే వాళ్ళు ఏ ఇద్దరు ముగ్గురు. ఈ ధ్యానం చెయ్యకపోవడం వలన లాభము పక్కన పెడితే నష్టం ఏమిటి అంటే మీరు ఇంకా ఏ జన్మలో కూడా మీ ఆత్మస్వరూపాన్ని తెలుసుకోరు. ఈ సమయంలో మనకు కుదరట్లేదనో ఇంకా ఏదో రీజన్స్ వల్ల మనం ప్రాక్టీస్ చెయ్యకపోతే కుప్ప ఏమైతుంది, పెరుగుతూ ఉంది కానీ ఇంకా తగ్గదు ఎప్పటికీ. ఏంటి, ప్రాపంచిక సుఖభోగ ఆలోచన కుప్ప పెరుగుతూనే ఉంటది కానీ తగ్గదు. ఇప్పుడున్న కుప్ప నుండే పరమాత్మని చూసుకోలేకపోతున్నాం, అంతే కదా. ఇప్పుడున్న ఆలోచనలు, ఇప్పుడున్న బంధాలు, ఇప్పుడున్న కష్టాల వల్లనే ధ్యానం చేయలేకపోతే మరి రోజు రోజుకి జీవాత్మ బాహ్య ప్రపంచముతో ఉంటే కుప్ప పెరుగుతుందా తగ్గుతుందా?
పెరుగుతది.
పెరుగుతది.
పెరుగుతుంది. మరి మీరు ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ ఉన్న కుప్పనే కడుక్కోలేకపోతుంటే అది రేపు వంద అయినాక ఎప్పుడు కడుక్కుంటారు? అది ఆలోచించుకొని కనీసం ధ్యానం చేస్తే ఎయిటీ వరకన్నా ఆగుతాం కదా. ఈరోజు కూర్చున్నాం, బహు విషయములు గుర్తొచ్చినవి, పర్వాలేదు, ఒక ధారణ జరిగింది కదా, అరే నేను ధ్యానం చేద్దాం అనుకున్నా ఇన్ని గుర్తొచ్చినవి, రేపైతే ఈ పొరపాటు చెయ్యను. ఇలా ఏమైతుంది, నెమ్మది నెమ్మదిగా ధ్యాన స్థితి
పెరుగుతది.
పెరుగుతుంది.
పెరుగుతుంది.
పెరుగుతది.
అర్థమైందా? మనం ధారణ చేసుకుని ధ్యానాన్ని అవలంబించుకుంటే ఎవరైతే పూర్తిగా పరమాత్మలో నిమగ్నము కాగలిగారో వాళ్ళ కుప్ప ట్వంటీలో ఉండొచ్చు, కానీ మన కుప్ప సెవెంటీ నైన్కి అయితే వస్తుంది కదా ధ్యానం చేస్తే. చెయ్యకపోతే ఎయిటీ త్రీకి వెళ్తుంది, చేస్తే ఏంటి
తగ్గు తగ్గుతది.
తగ్గు తగ్గుతది.
తగ్గుతుంది. అందుకనే ధ్యానాన్ని మనం అవలంబించాలి. నేను చెయ్యలేను, కాళ్ళు తిమ్మిర్లు వచ్చినాయి, నడుము తిమ్మిరి పడుతుందబ్బా అక్క ఇది క్లాస్ అయితే వింటాను కానీ ధ్యానం అయితే నేను చెయ్యను, ఆ ధ్యానం హాఫ్ అన్ అవర్ లో నేను వేరే పనులు చేసుకొని వచ్చి కూర్చుంటానన్న దాంట్లోనే మీరందరూ ఉన్నారు. ఈ పన్నెండు గంటలకి మేము జాయిన్ అవుతాము, ధ్యానం చేసుకుంటామనే ఆలోచన కంటే కూడా ఆ మెల్లగా ట్వెల్వ్ ట్వంటీ నైన్ కి జాయిన్ అవుతారు. ఎంత మంచిగా మీ బ్రెయిన్ ని మీరు కీ ఇచ్చుకొని కూర్చున్నారంటే మాకు క్లాసు ట్వెల్వ్ కి కాదు, కానీ మీరు ట్వెల్వ్ థర్టీ నుండి వన్ ట్వంటీ వరకు వింటున్న విషయాలే ట్వెల్వ్ టు ట్వెల్వ్ థర్టీలో సాక్షాత్కారం చేసుకోగలుగుతారు. అద్భుతమైన ఆనందాన్ని మీరు అనుభవించగలుగుతారు అక్కడ కూర్చుంటే. ఎందుకంటే గురువు కూర్చోబెట్టాడు. అప్పుడు మనలో తెలియకుండానే ఒక శాసనము ఉంటుంది. అమ్మో కదలద్దు, ధ్యానం నడుస్తుంది, నేను వేరే విషయాలు చెయ్యను, ధ్యానంలో ఉన్నా. ఈ ధారణ మీకు ఎక్కువ బెనిఫిట్ ఇస్తుంది. అందుకనేమన్నాడు, యోగ చిత్తవృత్తి నిరోధ అన్నాడు. అనగా ప్రకృతిపరమైనటువంటి ఆలోచనలను నిలిపివేయడము. ఏ ఆలోచనలను తీసుకుంటాం మనం?
పరమాత్మ ఆలోచనలు,
పరమాత్మ పరమాత్మకు సంబంధించింది. అనగా ఇప్పుడు జీవుడు ఏ ఎటు ముఖం పెట్టాడు, ఎటువైపు చూస్తున్నాడు?
పరమాత్మ వైపు.
పరమాత్ముని వైపు,
పరమాత్ముని వైపు చూడాలి.
పరమ
పరమాత్మున్నే చూస్తున్నాడు. చాలా జాగ్రత్తగా, చాలా ఇష్టముగా, ప్రేమపూర్వకముగా, ప్రీతితో, ఆనందముతో, ఏ సందేహము లేకుండా ఆ పరమాత్ముని యొక్క తేజస్సుని కనురెప్ప కొట్టకుండా చూసుకుంటూ ఉన్నాడు, తన్మయం చెందుతూ ఉన్నాడు. ఇంతటి కాంతి ఆ పరమాత్మునిలో ఉంది, ఇంత అద్భుతమైన శక్తియా, అసలు ఎంత కాంతి ఉంది ఈ హృదయములో అని దాన్ని జీవుడు ఆస్వాదిస్తూ ఉంటాడు. ఆ ఆస్వాదన మనం అద్భుతంగా పొందాలి అంటే మనస్సుని అనుభవించిన బాధల నుండి, ఉన్నటువంటి బాధ్యతల నుండి మనం ఏం చెయ్యాలి? కొన్ని నిమిషాలన్నా
దూరం పెట్టాలి.
ఆపడానికి ప్రయత్నం చెయ్యాలి. నాకు వివాహ నా బిడ్డలకు వివాహాలు కాలే, ఈ రోజు నా భర్త నన్ను ఏదో అన్నాడు, మా కుటుంబ సభ్యులు ఏవో నిర్ణయాలు తీసుకున్నారు, ఇవన్నీ బాధలు ఉన్నవి, అందుకే నేను ధ్యానం చేయను, ఇవన్నీ సరైనాక చేస్తాను అంటే అవి ఎప్పుడు సరికావు. మనం ఎప్పుడు అందులోకి వెళ్ళము. అవి ఏవి ఉన్నా సరే, ఆ సమస్యలు ఎన్ని ఉన్నా సరే, ఆ బాధ్యతలు ఎన్ని ఉన్నా సరే, ప్రతిరోజు మాత్రం ఈ శరీరాన్ని ప్రసాదించిన ఆ తండ్రితో మాత్రం మనం ప్రతిరోజు మాట్లాడాల్సిందే. నిజం చెప్పండి, మాధ్యమిక వయసులో ఉన్న ఈ కోడళ్ళందరూ అత్తతో బాధపడుతుంటే ఎవరితో మాట్లాడతారు ఫోన్ చేసి?
తల్లితోని మాట్లాడతారు, అమ్మతోని.
మరి దానికి అనదే నా బిడ్డకు పెండ్లైన తర్వాత నా మన్మడో మన్మరాలు డెలివరీ అయిపోయాక అప్పుడు అమ్మతో మాట్లాడతామంటామా, లేదా ఎవ్రీడే అమ్మతో మాట్లాడతారా? చెప్పండి.
నమస్తే అమ్మ.
నమస్తే.
అయితే యాక్చువల్ గా మన ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్ అనేది కూడా దొరుకుతది కదమ్మా ధ్యానంలోనే, తప్పకుండా దొరుకుతది. అండ్ ఇంకొకటి ట్వెల్వ్ థర్టీ క్లాస్ స్టార్ట్, మీ ప్రవచనం స్టార్ట్ అయింది, క్లాస్ స్టార్ట్ అయిన కన్నా ముందు ఇది ఏదైతే ధ్యానం ఉంటుందో అది ఒక ప్రిపరేషన్ లాగా అనిపిస్తుంది మనకు. ముందు కాన్సన్ట్రేషన్ మనకు గురి కుదరడానికి, క్లాస్ వినడానికి మనం ఒక ఆసనం వేసుకొని కూర్చుంటాం కదా, అంటే గెట్ రెడీ, రెడీ అవుతున్నాము, క్లాస్ కి రెడీ అయిపో కూర్చున్నాము లాగా అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు క్లాస్ టీచర్ దగ్గర అటెండెన్స్ తీసుకొని ప్రేయర్ ఎట్లా చేసుకుంటామమ్మా, ఇది కూడా ఒకలాగా అట్లాగే అనుకోవాలి అనిపిస్తుంది.
అందుకనే మనం ఎంత పెద్ద సమస్యల్లో ఉన్నా అమ్మతో, నాన్నతో, స్నేహితులతో ఎలా మాట్లాడతామో అలాగే పరమాత్మునితో ప్రతిరోజు ఈ ధ్యానములో మీరు లోకములో ఏర్పరచుకున్న రూపవంతమైన వస్తువులతో ఆ రూపముతో పరమాత్మునిగా భావించకండి. అది మీ ఇష్టం. ఆ పూజా విధానము దాన్ని మీరు వదులుకుంటారా వదులుకోరా అది పక్కన పెట్టండి. కానీ ప్రతిరోజు మాత్రం ఈ సృష్టికర్త అయిన స్వరూపములో పది నిమిషాలన్నా అంతర్గత యాత్ర చేసే అభ్యాసం మనం చెయ్యాలి. అలా చేస్తున్నప్పుడే జీవితం చాలా సుఖమయముగా, సరళముగా, ఒత్తిడి రహితముగా, కనీసం మన వలన ఎవరికి బాధ కలగకుండా ఆ పాపములు మనసుతో కానీ వాక్కుతో కానీ చేష్ట ఇంద్రియములతో కానీ మనం పెంచుకోకుండా మనని మనం రక్షించుకోగలుగుతాము. సరే, ఒకరు మనని బాధ పెడుతున్నారు, ఒకరు మన గురించి మనసులో నెగిటివ్ యోచన చేశారు, ఇంకొకరు మన దారికే ముండ్లు వేశారు ఎదగకుండా, వాళ్ళు అలా చేశారు. కానీ మనం ధ్యానం అభ్యాసం చెయ్యం చేయడం వల్ల కనీసం అటువంటి పాపం అయితే మనం చెయ్యము.
ఒకవేళ వాళ్ళు దారికి ఎన్ని ముండ్లు వేసినా దాటి ముందుకు వెళ్తాం, కానీ అక్కడ ఆగి వెనక్కి రాము. అందుకనే ధ్యానమును, ఋషుల యొక్క అభిప్రాయాలను ఆత్మకు ఎంత ఎక్కువ మనం వినిపించగలిగితే జీవితంలో మనం అంతటి లాభాన్ని పొందుతాం. యోగ చిత్తవృత్తి నిరోధ అంటే మనస్సుని బాహ్య ప్రపంచము నుండి ఆపివేసి ఆంతరిక ప్రపంచము కోసం ఉపయోగించుకోవడం అని తెలుసుకునే ప్రయత్నం చేసాం. రేపు మళ్ళీ విందాం. ఓం శాంతి శాంతి శాంతి. ఇంకెవరైనా మాట్లాడ.